శ్రీకాళహస్తి ఊరందూరు గ్రామంలో గిరిజన కుటుంబాలతో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. శ్రీకాళహస్తి ఊరందూరు గ్రామంలో టీడీపీ నాయకులు బొజ్జల సుధీర్ రెడ్డి వివిధ వర్గాలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. సోమవారం గిరిజనుల కుటుంబాలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం ప్రతి ఒక్కరూ తమ ఓటును ఆలోచించి వేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని, రాష్ట్రంలో పరిస్థితులు చూసి కనీసం రాజధాని కూడా లేని రాష్ట్రంగా అవినీతి అరాచక ప్రభుత్వానికి ఓటు వేయాలా లేక రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడుకు ఓటు వేయాలా ఆలోచించాలని కోరారు. ఈ సమావేశంలో ఎస్టీసెల్ సుబ్బయ్య, గురవయ్య, గంగయ్య తదితరులు పాల్గొన్నారు.
పది మంది ముందు ముందు నిలబడుకుని మాట్లాడాలంటే భయం, ఎట్టుంటదో, తప్పు మాట్లాడదామా మంచి మాట్లాడదామా. మనం మగవాళ్ళు తిరిగే టైంలో ఆడవాళ్ళు మనం వచ్చి బయట ఆయన ఆయన ఆమె తీసుకొచ్చి మరి మంచి పదవి ఇచ్చి ఈ రోజు ఆమె కూడా వచ్చిన వెంటనే అమ్మ రామ్మ అని చెప్పి నేను కూడా మాట్లాడే పరిస్థితి నాడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు కలిగించారు. మిమ్మల్ని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఏ రకంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వచ్చిన ప్రతి అక్కకి చెల్లెలకి అలానే అన్నదమ్ములు కూడా ఏ రకంగా మరి ఆదరించారో గిరిజనులని మనం ఒకసారి ఆలోచించాలి. గిరిజనులు అనే వెంటనే వీళ్ళందరూ కూడా ఏదో చిన్న పనిలో పనికొస్తారు, లేకుంటే దూరంగా మన మన పెద్ద పెద్ద బంగ్లాలు దూరంగా గుడిసెలేసి పెడదాము, లేకుంటే దూరంగా పెడితేనే మేలు అనే కాలంలో నుంచి ఈరోజు మీరు అందరు కులాలతోని సమానంగా.